Hello అండి, welcome to Parvathi's kitchen. P K food Parvathi's kitchen మన ఇంటి వంటకి స్వాగతం. ఈ రోజు మన పార్వతీస్ కిచెన్ లో ఎంతో టేస్టీ అయిన కందిపప్పు ఇగురుని ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో మనం చూసేద్దాం. చాలా క్విక్ గా అయిపోతుంది అనమాట. దీనికోసం ముందుగా నేను ఇక్కడ ఒక బౌల్ అనేది, ఒక పాన్ అనేది తీసుకుని ఆ పాన్ లో వంద గ్రాముల కందిపప్పుని యాడ్ చేశాను. ఈ కందిపప్పుని రాళ్ళేమీ లేకుండా చక్కగా నీట్గా రాళ్ళన్నీ ఏరేసి ఒక రెండు సార్లు కడిగి శుభ్రం చేసుకోవాలి. ఇలా చేసిన కందిపప్పులో ఒక రెండు కప్పులు వాటర్ అనేవి యాడ్ చేయాలి. కందిపప్పు ఏ కప్పుతో అయితే తీసుకుంటామో సేమ్ అదే కప్పుతో రెండు కప్పులు వాటర్ అనేవి యాడ్ చేశానండి. అలాగే రెండు టేబుల్ స్పూన్ల నూనె అనేది యాడ్ చేశాను. ఇవన్నీ యాడ్ చేసేసి స్టవ్ మీద పెట్టుకుని ఒక పది నిమిషాలు మీడియం ఫ్లేమ్లో లేదంటే తక్కువ మంటలో ఉడికించుకోవాలి. ఇలా పది నిమిషాలు ఉడికించుకున్న కందిపప్పు మనకి ఈ విధంగా తయారవుతుంది. అంటే సగం కుక్ అయిపోయి ఉంటుందన్నమాట. ఇలా కుక్ చేసుకున్న కందిపప్పులో ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని ఒక టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేసుకోవాలి. అలాగే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయని ఒక రెండు టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేయాలి. ఒక కరివేపాకు రెమ్మ, ఇవన్నీ యాడ్ చేసేసి ఒకసారి బాగా కలుపుకుని పసుపు అనేది పావు టేబుల్ స్పూన్ యాడ్ చేయాలి. ఒకసారి మొత్తం కలిసేటట్లుగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకుని మరొక పది నిమిషాలు తక్కువ మంటలో ఉడికించుకోవాలి. మనకి నెక్స్ట్ పది నిమిషాలు ఉడికించుకునేసరికి కందిపప్పు అనేది చాలా చక్కగా ఉడికిపోతుందండి. ఒకవేళ కందిపప్పు అనేది ఉడకనట్లయితే కొంచెం ఒక కప్పు ఎసరు అనేది వేసి మరొక పది నిమిషాలు ఉడికించుకోవాలి. మనం తీసుకున్న కందిపప్పు క్వాలిటీని బట్టి కందిపప్పు అనేది టైం పడుతుంది, లేదంటే త్వరగా కూడా కుక్ అయిపోతుంది అనమాట. ఒకసారి బాగా కలిపేసుకున్న తర్వాత నేను ఇక్కడ కల్లుప్పు అనేది తగినంత యాడ్ చేశాను. అలాగే కారం ఒక అర టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేశాను. ఉప్పు కారం యాడ్ చేసేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న కందిపప్పులో నెక్స్ట్ వచ్చేసి జీలకర్ర. జీలకర్ర అనేది నేను ఇక్కడ అర టేబుల్ స్పూన్ తీసుకున్నానండి. అలాగే దంచి పెట్టుకున్న ఒక రెండు వెల్లుల్లి రెమ్మల్ని యాడ్ చేయాలి. ఈ జీలకర్ర అలానే యాడ్ చేయకుండా చేతిలో వేసుకుని కొంచెం రబ్ చేసినట్లుగా చేయాలన్నమాట. రెండు చేతుల మధ్యలో లైట్ గా రబ్ చేసేసి వేసేసేయాలి. జీలకర్రని పైన చల్లేసేసుకోవాలి. ఇలా రబ్ చేయడం వల్ల ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. దంచాల్సిన అవసరం లేదండి, జస్ట్ ఇట్లా బాగా నలిపేసేసుకుని ఆ జీలకర్రని పైన చల్లేసేసుకోవాలి. జీలకర్ర వెల్లుల్లిపాయ వేసేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. మనం వేసిన జీలకర్ర వెల్లుల్లిపాయ ఫ్లేవర్ అనేది పప్పుకి పట్టడం కోసం మరొక నిమిషం ఉడికించాలి.
ఒక నిమిషం తర్వాత ఎంతో టేస్టీ అయిన కందిపప్పు ఇగురు అనేది చాలా యమ్మీగా రెడీ అయిపోతుంది అనమాట. ఈ కందిపప్పు ఇగురు, ఈ కర్రీ అనేది వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకుని ఆవకాయ బద్ద పెట్టుకుని తింటే చాలా అద్భుతంగా ఉంటుందండి. మీరు కంపల్సరీ ఒకసారి ట్రై చేసి చూడండి. అన్నానికే కాదండి, చపాతీకి కూడా చాలా చాలా బాగుంటుంది. మరి మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మీరు తయారు చేసిన ఆ పిక్స్ని నాకు ఇన్స్టాగ్రామ్లో షేర్ చేయండి. అలాగే ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you thank you for watching.